వర్క్ పరంగా కూడా తనకి చాలా పాజిటివ్గానే అయిందనమాట. అంటే డీల్స్ క్రాక్ అవ్వడము, తను ఇల్లు తీసుకోవడం కూడా జరిగింది. After with in seven months తను ఇల్లు తీసుకున్నారు, ఇప్పుడు సెటిల్ అయ్యారు. వాళ్ళ బ్రదర్ కూడా తన దగ్గరికి వచ్చేసారు. ఎన్నో ఇయర్స్ నుంచి ఉన్న డిస్కనెక్ట్ కూడా రిలేషన్షిప్ వైజ్ కూడా చాలా బెనిఫిట్ అయింది. సో ఆ పాజిటివ్ హోప్తోనే నేను అదృష్టరత్నం పెట్టుకుందామని వచ్చాను.
మీ సిస్టర్ విషయం కదా, కొన్ని విషయాలు మనం బయటికి చెప్పలేము.
హ్మ్.
ఎంత సక్సెస్ అయిందో అంత సక్సెస్ వారికి, వారు కూడా వారి ఫ్రెండ్స్ని వారిని తీశారు, అందరూ కూడా మంచి బెనిఫిట్ పొందారు. ఈ వారు చూస్తా చూస్తా ఉండండి అమ్మ, వారు వెయ్యి కోట్లు చేరుకోవడం చాలా ఈజీగా ఉంటుంది. వారితోటి మీరు కూడా ఉండండి, మీరు కూడా ఉండి నలుగురు కలిసి చేసుకుంటే ఏంటంటే సినర్జీ అంటారు. సినర్జీ ఏంటంటే ఒక తాడు ఉంటుంది, తాడుని ఎవరైనా తెంపచ్చు.
హ్మ్.
నాలుగు తాళ్ళు కలిపి మిళ్ళి వేస్తే ఆ తాడుకి ఎంతో బలం వస్తుంది.
హ్మ్.
అట్లాగే వారితో కలిసి ఉండండి, డాలీ గారితో కలిపి మీరు మీరు కూడా మంచి రియల్ ఎస్టేట్ వ్యాపారము, ఆర్కిటెక్చర్, పెద్ద పెద్ద బిల్డింగ్లు, పెద్ద పెద్ద వ్యాపారాలు ఎప్పుడు మనసులో అదృష్టరత్నం పెట్టుకున్నాక మీ మీ సిస్టర్ కంటే మీకు ఇంకా బ్రహ్మాండంగా అయిపోద్ది, అన్ని రకాలుగా మంచి జరుగుద్దమ్మా.
Thank you గురుగారు.
శుభం భూయాత్, శుభం భూయాత్, శుభం భూయాత్.